హాయ్ బ్రో అన్న, ఇప్పుడు devara glimpse release అయింది కదా, ఎట్లా అనిపిస్తుంది ఎన్టీఆర్ లుక్?
దేవర glimpse ఇచ్చి పడేసిండు ఎన్టీఆర్. ఒక మాస్ లుక్, ఆ లుక్ వెరైటీ, అసలు ఇంతకు ముందు కూడా ఆ లుక్ లేదు.
చాలా ఇలా డిఫరెంట్ గా ఉన్నది, కొత్తగా ఉన్నది.
నా సముద్రంలో ఎలా ఉందన్న, అంటే నరకుడాలు ఆ బ్లడ్ ఎలా అనిపించింది అన్న నీకు?
సముద్ర తీరంలో అసలు ఆ షిప్ నుంచి అన్న వస్తుంటే
చాలా డిఫరెంట్ క్యారెక్టర్.
అసలు బ్లడ్ తో నా రక్తంతో పూసుకున్నట్లు మొత్తం.
నరకుడు ఏందో నా బ్లడ్ ఏందో నా నా సముద్రం మొత్తం.
అంత పెద్ద సముద్రంలోకి, అంటే సముద్రం దగ్గరికి కెమెరా వెళ్ళింది, దాన్ని మించింది.
కత్తి పట్టిన స్టైల్ కానీ
సముద్రంలో కత్తులు రక్తమే ఉంటుంది.
రక్తపాతంలా అనిపిస్తుంది.
మాకైతే చాలా బాగా నచ్చింది.
ఎన్టీఆర్ హిట్ కొడతారంట నా గ్లిమ్స్, ఆ bgm ఎలా నచ్చింది? నచ్చిందా?
మ్యూజిక్ వచ్చేసి ఇంకా కేక్.
అందరూ మ్యూజిక్ మాత్రం సంపగొట్టిన అంతే.
Goose bumps.
So
ఎందుకంటే అన్న ఇప్పుడు ఇది దీంట్లో అంటే కొరటాల శివనేసి ఇట్లాంటి రోల్ అంటే ఇప్పుడు డైరెక్షన్ చేయలే కదా బ్రో, ఇది కొత్తగా చేస్తుండ్రు కదా, ఎలా అనిపిస్తుంది అన్న ఇద్దరు?
అంటే ఆ టేకింగ్ కానీ,
అన్నం పెట్టాలి కొరటాల శివకు.
డైరెక్టర్ సార్ తీసుకున్న విధానం కానీ, ఎన్టీఆర్ సార్ చూసే కొత్త స్టైల్లో కానీ
దేవర ఇచ్చి పడేసింది కొరటాల శివ.
అసలు ఎక్స్పెక్ట్ చేయలే.
సూపర్ అసలు. అసలు యాక్టింగ్ అంటేనే ఎన్టీఆర్, ఎన్టీఆర్ యాక్టింగ్, ఎన్టీఆర్ ని మించిన వాడు లేడు అనిపిస్తుంది అప్పుడప్పుడు ఆయన యాక్టింగ్ చూస్తూ ఉంటే.
ఎన్టీఆర్ ఒక ఎమోషన్.
ఇప్పుడు త్రిపుల్ ఆర్ కంటే ఇందులో వెరైటీగా ఉన్నాడు. ఆ హెయిర్ స్టైల్ కానీ గుడ్, విజువల్ ఎఫెక్ట్స్ కూడా బాగున్నాయి, కొత్తగా ఉన్నాయి చాలా.
గ్లిమ్స్ ఎన్టీఆర్ యాక్టింగ్ అనేది వేరే చెప్పాల్సిన అవసరం ఏం లేదు.
చాలా బాగుంది, నచ్చింది.
సూపర్ అన్న.
ఇంకేదే లేదన్నా.
గ్లిమ్స్ మాత్రం goose bumps.
Goose bumps goose bumps మించింది.
ఎన్టీఆర్ అయితే మాస్ లుక్.
అది నీళ్ళు అనుకున్నాం ఫస్ట్, తర్వాత బ్రైట్నెస్ బాగా పెట్టి చూస్తే అది రక్తం. అసలు అందరూ చూసిన వాళ్ళందరూ నీళ్ళు అనుకుంటారు కానీ అది రక్తం.
అసలు ఇంతకు ముందు మన ట్రిపుల్ ఆర్ లో కూడా అలాంటి సీన్స్ చూడలేదు. ఆ నరకుడు, ఆ భూచకోత.
త్రిపుల్ ఆర్ తర్వాత ఇంకా పెద్ద హిట్ కొట్టాలన్న కసితో.
ఆ, ఇంకా సినిమా నేమే అదొక వైబ్ ఇస్తుంది, గూస్ బంప్స్ లాగా. సో సినిమా కోసం I'm eagerly waiting for Devara actually.
చెప్పాలంటే చాలా వెయిటింగ్ బ్రో.
తప్పకుండా సినిమా మాత్రం గట్టిగా ఉంటుందని అర్థమవుతుంది.
Block buster bro.
NTR అంటే ఇంకా మామూలుగా ఉండే సినిమా అయితే.
He's a good actor. Everything is good.
ఒకటే చెప్తున్నా, హాలీవుడ్ నేరేస్తుంది ఎన్టీఆర్, నేను చెప్తున్నా.
సూపర్ బ్రో, అందరికీ ఎర్ర సముద్రం కనపడుతుంది.
అంటే యూట్యూబ్ మొత్తం షేక్ అయిపోతుంది మన గుంటూరు కారం కూడా వెనక కిందకి వెళ్ళిపోయింది అన్న గ్లిమ్స్ తోనే.
ఇప్పుడు గుంటూరు కారం కూడా దేవర ముందు రిలీజ్ చేసినా కూడా అట్లా ఫ్లాప్ అయిపోతుంది సినిమా, అంతే.
అడ్డ అడ్డగా అడ్డగా నరికేస్తాడు, అమ్మ తోడు అడ్డంగా నరికేస్తాడు ఎన్టీఆర్. జై ఎన్టీఆర్.
అందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.